సామితల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారముగా అట్టి వాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి బుద్ధిహీనుడు వివేచనయందు సంతోషింపక తన అభిప్రాయములను బయలుపరచుటయందు సంతోషించును భక్తిహీనుడు రాగానే తిరస్కారము వచ్చును అవమానము రాగానే నిందవచ్చును మనుష్యుని నోటి మాటలు లోతు నీటి వంటివి అవి నదీ ప్రవాహము వంటివి జ్ఞానపు ఊట వంటివి తీర్పు తీర్చటలో భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుటయో నీతిమంతులకు న్యాయము తప్పించుటయు క్రమము కాదు భక్తిహీనుని పెదవులు కలహమునకు సిద్ధముగానున్నవి దెబ్బలు కావాలనని వాడు కేకలు వేయను భక్తిహీనుని నోరు వానికి నాశనము తెచ్చను వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చను కొండిగాని మాటలు రుచిగల బోధ్యములు అవి లో కడుపులోనికి దిగిపోవను పనిలో జాగు చేయి నష్టము చేయవానికి సోదరుడు ఏహోవా నామము బలమైన దుర్గము నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా నుండను ధనవంతునికి వాని ఆస్తి పట్టణము వాని దృష్టికి అది ఎత్తైన ప్రాకారము ఆపత్తు రాకమునుపు నరిని హృదయము అతిశయపడను ఘనతకు ముందు వినయముండను సంగతి వినకముందు ప్రత్యుత్తర ఇచ్చువాడు తన మూడతను బయలుపరిచి సిగ్గునందును నరుని ఆత్మ వాని వ్యాధి నోర్చును నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు జ్ఞానుల చెవి తెలివిని వెదకును వివేకము గల మనస్సు తెలివిని సంపాదించును ఒకడు ఇచ్చు కానుక వానికి వీలు కలుగ చేయను అది గొప్పవారి ఎదుటికి వానిని రప్పించను వ్యాధ్యమందు వాది పక్షము న్యాయముగా కనబడను అయితే ఎదుటివాడి వచ్చిన మీదట వాని సంగతి తేటపడను చీట్లు వేయుట చేత వివాదములు మానను అది పరాక్రమ సాలను సమాధానపరచను బలమైన పట్టణమును వసపరుచుకున్నటి కంటే ఒకని చేత అన్యాయము నందున సహోదరుని వసుపరుచుకున్నట కష్టతరము వివాదములు నగరు తలుపుల అడ్డగడియలంత స్థిరములు ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును తన పెదవులు ఆదాయం చేత వాడు తృప్తి పొందను జీవ మరణములు నాలిక వసము దాని ఎందు ప్రీతిపడు వారు దాని ఫలమును తిందురు భార్య దొరికిన వానికి మేలు దొరికెను అట్టివాడు ఏహోవా వలన అనుగ్రహము పొందినవాడు దరిద్రుడు మతిమాలి మనవి చేసుకును ధనవంతుడు దురుసుగా ప్రత్యుత్తరమిచ్చెను బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడును సహోదరుని కంటేను ఎక్కువగా హత్యయుండు స్నేహితుడు కలడు ఆమేన్